తమ్ముడు, నువ్వు నన్ను ఎందుకు ఆపుతున్నావు? ఈ చపాతీ నా కోసమే అని దేవుడు నిర్ణయించాడు. కాబట్టి నా వాటా నేను తీసుకుంటున్నాను. అప్పుడు ఆ బాలుడు ఎలుకతో ఏమన్నాడంటే, దయచేసి నా చపాతీ నన్ను తినని, నేను తినడానికి తగినంత వండుకున్నాను. నేను బ్రతకడానికి నాలుగు చపాతీలు చేసుకుంటాను. నువ్వేమో రోజు ఒకటి దొంగిలిస్తున్నావు. నా జీవితం ఇప్పటికే కష్టంగా ఉందని బాలుడు ఎలుకతో అన్నాడు. అప్పుడు ఆ ఎలుక ఏమి చెప్పిందంటే, నీకు సహాయం చేయగల వ్యక్తి నాకు ఒకరు తెలుసు. అతను నీకు ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తాడు మరియు జీవితంలో నీకు మార్గనిర్దేశం చేస్తాడు. ఆ వ్యక్తి ఎవరని బాలుడు అడగగా అతను గౌతమ బుద్ధుడని ఎలుక బదులిచ్చింది. అతని ఆశ్రమానికి వెళ్ళు, అతను నీకు దారి చూపిస్తాడు. బాలుడు ఎలుక సలహాను అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. పూర్తి కథ కోసం క్రింద ఉన్న లింకును క్లిక్ చేయండి మరియు ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.